Nandyal పట్టణంలోని ఇరవై ఎనిమిదో వార్డు నందు గాంధీనగర్ లో సిమెంట్స్ బ్యాంక్ వారు ఏర్పాటు చేస్తున్నటువంటి ప్రహరీ గోడ ఇరుకు కావడంతో స్థానిక ప్రజలు సమస్యను స్థానిక ఇన్ఛార్జ్ మాజీ కౌన్సిలర్ కృపాకర్ కి తెలియజేయడంతో వెంటనే నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ కి తెలియజేయడం జరిగింది. వెంటనే స్పందించిన ఫిరోజ్ సమస్యలను తెలుసుకోవడానికి వచ్చి అక్కడ ఉన్న ప్రజలతో మాట్లాడి వారి సమస్యలన్నీ తెలుసుకుని సిమెంట్ బ్యాంకుతో మాట్లాడి వారికి కావలసిన వసతులు ఏర్పాటు చేస్తామని చెప్పి ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ కి కృతజ్ఞతలు గాంధీనగర్ ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో booth incharge James George, Sharath, Diwakar, Salam, Raju, ముప్పై మూడో వార్డు ఇన్ఛార్జ్ జోసెఫ్ తదితరులు పాల్గొన్నారు.
చేసుకోమని అంటున్నారు. వాళ్ళకి కనీసం ఆ శవాన్ని కూడా తీసుకెళ్ళడానికి కూడా రస్తా లేదు అని అంటున్నారు. మీరు రేపు అవునా అవునా.
నమస్కారం. ఈరోజు గాంధీనగర్లోని సిమెంట్స్ బ్యాంక్ కి కాంపౌండ్ వాల్ కడుతుండగా ఇక్కడ దాదాపు అంటే ఒక నలభై కుటుంబాల వరకు వారికి రస్తా బూడిపోతుంది. మరి ఇక్కడ ప్రజలందరూ నా దృష్టికి తీసుకొని రావడం జరిగింది. ఎంబడే ఎన్ఎండి ఫిరోజ్ గారి దృష్టికి తీసుకొని పోతే వారు ఈరోజు ఎంబడే ఇన్స్పెక్ట్ చేయడానికి వచ్చి ఇక్కడ అందరి సమస్యలు అందరి తెలుసుకున్నాడు. ఈ సమస్యను కూడా ఫిరోజ్ అన్న తొందరలోనే డిప్యూటీ డైరెక్టర్ యానిమల్ హస్బెండరీ పశుసంవర్ధక శాఖ వారితో మాట్లాడి, వాళ్ళు ఎప్పుడన్నా ఏదన్నా ఎవరన్నా చనిపోతే డెడ్ బాడీని తీసుకొని వచ్చేదానికి కూడా మాకు నలుగురు నడచడానికి కూడా స్థలం లేదని ఫిరోజ్ అన్నకు వివరించడం జరిగింది. ఆయన కూడా వాళ్ళకి అందరికీ మంచి హామీ ఇవ్వడం జరిగినది. కాబట్టి ఎటువంటి సమస్యలు ఉన్నా ఎంబడే ఫిరోజ్ అన్నకు తెలియజేస్తానే వెంటనే స్పందించినందుకు మా వార్డు ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గాంధీనగర్ ఏరియాలో ఒక ఏమంటే దాదాపు ఏమంటే ఒక చిన్న ఆ, సందు ఉంది. అక్కడ చూస్తే గోడ కడుతున్నారు అని యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వాళ్ళు గోడ కడుతున్నారు. అంటే వాళ్ళు ఏం లేదు, వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటున్నారు. అంటే టూ ఫీట్ కొంచెం వద్దేసి కట్టుకుంటే బాగుండే బాగుంటుంది. దానికోసమే అంటే ప్రజలందరికీ కొంచెం ఇబ్బంది పడినట్టు ఉంది. అది దారి చాలా నారో ఉంది అందరి. దానికోసమే రేపు అదే డిడి గారితో కూడా మాట్లాడదాం, మాట్లాడి వాళ్ళకి కూడా రిక్వెస్ట్ చేసుకుందాము. ఆ, దాని తర్వాత ఇక్కడ ఉన్న కృపాకర్ అన్న ఇన్చ వార్డు ఇన్ఛార్జ్ అందరికీ ఒకటే అంటున్నాను, రేపు మీరందరూ వస్తే కూడా మనం అందరూ ఒకసారి డిడి గారితో మాట్లాడి ఒకసారి రిక్వెస్ట్ చేసి ద- ఎంత తొందరగా అయితే అంత తొందరగా పరిష్కారం చేస్తామని కోరుకుంటున్నాను. Thank you. ఇంకా మీకు ఇట్- ఆ, వార్డ్ సమస్యలు ఏమన్నా కానీ మీరు మన వార్డ్ ఇన్ఛార్జ్కి చెప్పొచ్చు అండి ఖచ్చితంగా. ఎందుకంటే ఎలక్షన్స్ వచ్చినప్పుడు ప్రతి వార్డు మనం తిరిగినాం, అట్లనే ఈ ప్రజలు కూడా మాకు ఆ- ఆశీర్వదించారు. దానికోసం ఖచ్చితంగా ఎంత అర్ధరాత్రి అన్నా కానీ ఏమన్నా సమస్యలు వస్తే మీరు మాకు కాల్ చేయవచ్చు. ఖచ్చితంగా మీ సమస్యలు తీరడానికే మేము ఉన్నామండి. జై హింద్.